టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు కేసీఆర్ గారిని పిలిస్తే బీఆర్ఎస్ నాయకులు తెగగ్గించుకుంటున్నారు. ఎందుకు పిలవకూడదు సిట్ అధికారులు కేసీఆర్ గారిని నేను అడుగుతా ఉన్నా. కేసీఆర్ గారి దైవ సంభూతుడా, మానవ అతీతుడా, మహాత్ముడా? తప్పు చేస్తే ఎంతటి వారినైనా చట్టం ముందు నిలబెట్టాల్సిందే, నిలబడాల్సిందని చెప్పని మన చట్టాన్ని గౌరవించాల్సింది పోయి తమ నీచపు పనులతో భ్రష్టు పట్టించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన దానికి ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి ఇలాంటి నీచపు పనులు, దుర్మార్గమైనటువంటి పనులు చేసి ఆ మూటాకు నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ మీరు సిట్టు పిలిస్తే ఎందుకు నానా యాగి చేస్తున్నారని అడుగుతా ఉన్నా. చేసిన తప్పులు సరిదిద్దుకునే ప్రయత్నం చేయకుండా, నిజా నిజాలను జరిగిన పొరపాటును సిట్ అధికారుల ముందు చట్టం ముందు చెప్పే ప్రయత్నం చేయకుండా ఎందుకు ఈ డొంక తిరుగుడు సమాధానాలు చెప్పని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్లో అవును ప్రభుత్వంలో ట్యాపింగ్ జరుగుద్దని చెప్పని ఇంకా అడ్డదారిలో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. సంఘ విద్రోహ శక్తులు, దేశ ద్రోహులు, ఆటంకవాదుల ఫోన్ల పేరిట రాజకీయ నాయకుల ఫోన్ ట్యాపింగు, వ్యాపార వే వర్గాలకు సంబంధించిన ఫోన్ ట్యాపింగు, సినిమా తారల ఫోన్ ట్యాపింగు, జడ్జిల ఫోన్లు కూడా ట్యాప్ చేసిన సందర్భము, అరే భార్యాభర్తలు మాట్లాడుకున్నటువంటి మాటలు కూడా విన్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసి తెలంగాణను త్యాగాల పునాది మీద తీసుకున్నటువంటి తెలంగాణకు చెడుపై తీసుకొచ్చినటువంటి మీరు ఇంకా ఈ కథనాలతో వండి వార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం. ఈరోజు మీ టెలిఫోన్ ట్యాపింగ్ జరిగిందన్నారు, తెగ బాధపడ్డారు, గగ్గోలు పడ్డారు, రాజకీయంగా మమ్మల్ని ఓర్వలేకని విమర్శలు చేస్తున్నాం అన్నారు. ఈరోజు కల్వకుంట్ల కుటుంబం నుంచి వచ్చిన కవిత కూడా అవును టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది, మా ఆయన టెలిఫోన్ కూడా ట్యాపింగ్ చేసిరని చెప్పిన దానికి సమాధానం చెప్పలేక పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేయడం అనేది సబబు కాదు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పీసీ అధ్యక్షులప్పుడు కూడా ఆయన మాటలు కూడా ట్యాపింగ్ ద్వారా విని ఈ రాష్ట్రాన్ని తిరిగి అధికారం చేజిక్కించుకోవాలని చూసి మీ అధికారం ఆ దేవుడు మీరు చేసినటువంటి తెలంగాణ రాష్ట్రానికి చేసినటువంటి పాపపు పనులకు తగిన పర్యాయం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జరుగుతున్నటువంటి కారణాలు. ఈరోజు కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయింది, ఈ కార్ రిజిస్ట్రింగ్లో అవినీతి అక్రమాలు, ఈరోజు బర్ల స్కీము, గొర్రెల స్కీము, చేపల స్కీములలో కూడా అవినీతి అక్రమాలు, ఓఆర్ఆర్లో అవినీతి అక్రమాలు, కరెంటు కొనుగోలులో అక్రమాలు, ఈ విధంగా మీ ప్రభుత్వ హయాంలో చేసినటువంటి ప్రతి అంశపైన ఈరోజు విచారణ జరుగుతున్న క్రమంలో తెలంగాణ ప్రాంత ప్రజల నుంచి పేగుబంధం తెంచుకున్నది మీరే. మళ్ళీ ఈరోజు తెలంగాణ భావోద్వేగం గురించి మాట్లాడేటువంటి అధికారం మీకు ఎక్కడ ఉంటుంది?